అంబేద్కర్ ఆశయ సాధన అయిన పే బ్యాక్ టు సొసైటీ నినాదంతోనే సమాజం అభివృద్ధి సాధ్యమవుతుందని doctor BR Ambedkar memorial friends circle welfare association అధ్యక్షులు నక్క సోమేశ్వరరావు, వైస్ ప్రెసిడెంట్ కుసుమ సాయిబాబు తదితరులు పేర్కొన్నారు. శనివారం రాజమహేంద్రవరం సుబ్రహ్మణ్యం మైదానంలో గల హోలీ ట్రినిటీ చర్చిలో doctor BR Ambedkar memorial friends circle welfare association ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి సభాధ్యక్షులుగా జార్జి ఆంటోనీ వ్యవహరించారు. ఈ అసోసియేషన్లో ప్రభుత్వ ఉద్యోగాలు చేసి పదవీ విరమణ చేసిన 70 మంది సభ్యులు ఉన్నారని తెలిపారు. ఈ అసోసియేషన్ ఏర్పడి సంవత్సర కాలం ముగియడంతో ప్రథమ వార్షికోత్సవం నిర్వహిస్తున్నామని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అవలంబించి సమాజంలో అణగారిన వర్గాలకు పే బ్యాక్ టు సొసైటీ నినాదంతో ముందుకు సాగుతున్నామని అన్నారు.
ఏం పర్లేదు, నువ్వు ఇది కాకుండా ఉండమంటాం చాలా.
నమస్కారం అండి. నా పేరు దియ్యన Rabindranath Tagore, doctor BR Ambedkar memorial friends circle welfare అసోసియేషన్కి ఫౌండర్ని. ఈ ఫౌండర్ 2024ని ఫిబ్రవరి 14 తారీఖున ఏర్పాటు చేశాం. మా ప్రథమ వార్షికోత్సవం జరుపుతున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలండి. ఈ లీడర్స్ అందరూ జార్జి ఆంటోనీ గారు, నక్కా సోమేశ్వర గారు, సాయిబాబు గారు, రేఫేల్ గారు, డాక్టర్ డిఎస్పి గారు, వీళ్ళందరూ, ఫెడ్రిక్ గారు, వీళ్ళందరూ కోఆపరేషన్ తోటి మీ ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఈ సెలబ్రేషన్ ఫస్ట్ సెలబ్రేషన్ అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలని, అందరికీ సహాయం చేయాలని అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము అందరూ కోఆపరేట్ చేయమని కోరుకుంటున్నాం.
అయితే ఈ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంలో ఒక కాన్సెప్ట్ ఉంది. ఏంటి ఆ కాన్సెప్ట్ అంటే, నువ్వు సమాజంలో గౌరవించబడాలి, నీ వాళ్ళని నువ్వు గౌరవించాలి అనే ఒక కాన్సెప్ట్తో మరి మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది అనుకుంటున్నాం. అలాగే మరి సాంఘిక సేవ చేసినటువంటి కొంతమంది కూడా మెమెంటోస్ ఇచ్చి మరి సత్కరించాలనుకుంటున్నాం.
సత్కరించి.
ఇక ముందు హాస్టల్స్లో మరి ఆ పిల్లలకు కావాల్సినటువంటి సదుపాయాల గురించి పోరాటమే కాకుండా సహాయం కూడా చేయాలని మేము తలపెట్టాం. అదేవిధంగా సాంఘిక సమస్యల్లో ఉన్నటువంటి ఎవరైనా వచ్చి సంఘానికి వచ్చినట్టు చెప్పినట్లయితే ఆ సమస్యల మీద మేము స్పందించి ప్రభుత్వానికి తెలియజేసి ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా.
ఈ రోజున ప్రథమ వార్షికోత్సవం తలపెట్టామంటే మరి మేము స్థాపించి, మా అసోసియేషన్ స్థాపించి ఇప్పటికే సంవత్సరం అయింది. మేము 14/2/2024ని స్టార్ట్ చేసాం. ఒక మిత్రులు కొద్దిమందిగా తయారయ్యి ఒక 70 మంది దాకా మెంబర్స్ జాయిన్ అయ్యాం.
మెంబర్స్ జాయిన్ అవడంలో మరి రిటైర్మెంట్ అయ్యి ఖాళీగా ఉండి ఓదార్పుగా వీళ్ళందరినీ ఉత్తేజపరచడానికి మరి సేవా కార్యక్రమాలు చేసుకోవాలని మేము తలపెట్టి.
మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినప్పుడు నేను యాక్చువల్గా గెస్ట్ లాగా వస్తానని అనుకొని సరేనని అన్నాను. కానీ నన్ను ఇక్కడ కూర్చోబెట్టి సన్మానం చేయడానికి నిజంగా నేను అంత సన్మానం తీసుకునేంత పెద్దది కాదు. కానీ మరి పెద్దలు నా పట్ల చూపించిన ప్రేమకు, అభిమానానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు నేను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి హెడ్ క్వార్టర్గా ఉన్న ఈస్ట్ గోదావరి జిల్లాలో మరి నేను డిప్యూటీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్గా పనిచేస్తున్నాను.